సహోదరుడు గంధం దేవదానం ద బైబిల్ స్టడీ యూట్యూబ్ ద్వారా మరొకసారి ప్రభువైన యేసుక్రీస్తును ప్రకటించుటకు నాకు ఇచ్చిన ధన్యతను బట్టి నేను ఎంతగానో ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. శ్రమలు తెచ్చిన సిరులు. నిర్గమకాండం మొదటి అధ్యాయము 12వ వచనములో ఐగుప్తీయులు ఇశ్రాయేలీలను శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి అనే మాట మనం చూస్తాం. విశ్వాసి జీవితములో శ్రమలు పరిశ్రమలు, శ్రమలు ప్రశంసలు, శ్రమలు పూదండలు. కనుక శ్రమలలో భక్తులు దేవుణ్ణి స్తుతించారు. 105వ కీర్తన 24వ వచనములో అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతనిని పరిశోధించుచుండెను. యోసేపు జీవితములో దేవుని కొరకు ఎన్నో శ్రమలు అనుభవించాడు. ఎక్కడ బాధపడ్డాడో దేవుడు అక్కడే అతనికి ఒక సింహాసనాన్ని సిద్ధం చేశాడు. యోబు గ్రంథం 42వ అధ్యాయము 15వ వచనములో శ్రమలు సౌందర్యంగా మారుస్తాయి. యోబుని గురించి మనకు తెలుసు కదా. తూర్పు దేశమందు యోబు అని ఒక మనుష్యుడు ఉండెను. అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనం విసర్జించినవాడు. దేవుని కొరకు యోబు సమస్తము కోల్పోయాడు. యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకొనెను, యెహోవా నామమునకు స్తోత్రము కలుగునుగాక అన్నాడు. ఫలితముగా యోబు గ్రంథం 42:15లో అతనికి రెండింతల ఆశీర్వాదాలు వచ్చినట్లుగా మనం చూస్తాం. 119వ కీర్తన 71వ వచనంలో శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచి తిని, నీ కట్టడలు నేర్చుకున్నట్లు శ్రమనొంది ఉండుట నాకు మేలు అన్నాడండి. యోసేపు కూడా అదే అన్నాడు కదా తన సోదరులతో, మీరు నాకు కీడు చేయ ఉద్దేశించిరి కానీ దేవుడైతే అది మేలుకే ఉద్దేశించెను. దావీదు కూడా అన్నాడు కదా, షిమ్మీ అనేవాడు దూషిస్తూ ఉంటే యెహోవా నా శ్రమను చూసి వాడు పలికిన శాపమునకు బదులుగా దేవుడు నాకు మేలు చేయునేమో.
రోమాపత్రిక 8వ అధ్యాయము 17వ వచనములో ఆయనతో పాటు మనము శ్రమలలో పాలివారమైతే ఆయనతో కూడా ఏలుతామంట. కనుక పౌలు గారు అదే కదా, ఆయన శ్రమలలో పాలివాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తమును నేను కోల్పోయాను అంటాడు. మొదటి పేతురు పత్రిక 5:10లో శ్రమలు నిన్ను స్థిరపరుస్తాయి. అందుకే అపోస్తుల కార్యాలు 14:22లో అతడు వచ్చి శిష్యుల మనసును దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలనని హెచ్చరించుచు మనం అనేక శ్రమలు అనుభవించిన తర్వాత దేవుని రాజ్యానికి వారసులు కావాలని హెచ్చరించినట్టుగా మనం చూస్తాం. శ్రమలు మనలను దేవుని రాజ్యంలో ప్రవేశపెడతాయి. అపోస్తుల కార్యాలు 14వ అధ్యాయం 22వ వచనములో శ్రమల ద్వారా మనం దేవుని రాజ్యానికి మరి హక్కుదారులమవుతాం. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనములో నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడును కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత నిలబడినదైతే యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పు, మహిమ, ఘనత కలుగుటకు కారణమగును అనే మాట మనం చూస్తాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా హెబ్రీ పత్రిక 5:8లో తాను పొందిన శ్రమల వలన ఆయన విధేయత నేర్చుకున్నాడంట. కాబట్టి సహోదరి సహోదరుడా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఆ శ్రమలలో దేవుణ్ణి ఘనపరచాలి, దేవుణ్ణి మహిమపరచాలి. ప్రేమించిన మా తండ్రి, సహోదరుడు గంధం దేవదానం ద బైబిల్ స్టడీ యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి వారిని దీవించండి. వీడియో షూట్ చేసిన అబ్బాయి కుటుంబాన్ని కూడా దీవించండి. ఎందరైతే వింటూ వీక్షిస్తున్నారో వారు ఆధ్యాత్మికంగా మేలు పొందినట్లుగా మీ కృపను దయచేయమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఓకే.